jadasravankumar. అసలు జగన్ పార్టీయే జగన్ కాదు కదా.
రే మామా, నువ్వు నాతో కామెడీ గిమిడీ చేయట్లేదుగా.
ఏమో
ఎవరో తెలంగాణలో శివకుమార్ అనే అతను పెట్టుకుంటే వైఎస్ఆర్ అభిమాని ఆ పార్టీని గుంజుకున్నదే జగన్ కదా.
రియల్ స్టార్ వేరు, రీల్ స్టార్ వేరు. Because Pawan Kalyan is real star, can't be real star at all.
Real star reel star అని అంటే ఏంటంటే రీల్స్ లోను వీడియోల్లోను ఎడిటింగ్ చేసుకుని ఎక్కడ పడితే అక్కడ పక్షులకి, కోళ్ళకి, గద్దలకి, గుద్దలకు కూడా
ఓడతాడు మా ఓడతాడు మనం ఓడతాడు.
గద్దలకి గుద్దలకు కూడా రంగులు వేసుకుని మీ వైసీపీ వాళ్ళంతా తిరిగారు కదా గతంలో. నువ్వు ముసుగు వేసుకున్న వైసీపీ వాడివి, వాళ్ళు ముసుగు తీసిన వైసీపీ వాళ్ళు. అదే ప్రచారం అంటారు. అది.